నమస్కారం అండి, నా పేరు రమేష్, మాది మల్యాల. హైబ్రిడ్ సీడ్స్ వారిది ఈ డెక్కన్ 887 వెరైటీ ఫీల్డ్ చూడడం కొరకు వచ్చాను. ఇక్కడ ఫీల్డ్ చాలా బాగుంది. క్రాప్ కూడా ఇప్పుడు రెండో కటింగ్ అంటున్నారు. రెండో కటింగ్ కూడా చాలా బాగుంది. ఫీల్డ్ ఇంతవరకు కూడా ముడత లేదు, వైరస్ కూడా లేదు, చాలా బాగుంది. మళ్ళీ కాయ సైజు కూడా బాగుంది, కాయ కలర్ కూడా బాగుంది, గింజ కూడా బాగా గట్టిగా ఉన్నది. గింజ ఉండడానికి కూడా కారణం ఏంటంటే గింజ బాగుండడం వల్ల స్పైసీ కూడా ఉంటుంది అనిపిస్తుంది. బాగుంది ఇది. మళ్ళీ ఇది ముడత, ముఖ్యంగా ముడతను తట్టుకున్నది. మళ్ళీ ఈ టైంలో ఇంత భారీ వర్షాలు కూడా మామూలుగా కొమ్మెండు తెగులు కూడా బాగా వస్తున్నాయి పొలాలకు, మిరప తోటలకు. అయినా కానీ దీనికి కొమ్మెండు రోగం కూడా లేదు. ఈ రైతు కూడా బాగా కష్టపడి చాలా మంచిగా నీట్గా చేశాడు.
కిరణ్ రావు గారు మామిడి తోటలో అంతర పంటగా మొదటిసారి మిరప సాగు చేయడం జరిగింది. ఎలాంటి ఈల్డింగ్స్ వచ్చాయి, ఎంత దిగుబడి వస్తుంది ఇట్లాంటి ప్రతికూల వాతావరణంలో? అంటే గత 2 నెలలుగా తెలంగాణలో ముఖ్యంగా కరీంనగర్ జిల్లాలో అత్యధిక వర్షపాతం ఉన్న ఇలాంటి ప్రతికూల వాతావరణ పరిస్థితులలో ఈ మిరప దిగుబడులు ఏ విధంగా తీస్తున్నారు రైతు కిరణ్ రావు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కిరణ్ రావు గారు, ఇప్పుడు మీరు ఈ 25 గుంటల్లో మామిడి తోట, మెయిన్గా మామిడి తోట పెట్టారు కదండి. మామిడి తోటలో మీరు మిరప పంట సాగు చేయాలన్న ఆలోచన ఏ విధంగా వచ్చింది?
భూమి ఖాళీగా ఉంటుందని, మళ్ళీ చెట్ల ప్లేస్ పండే చెట్లకు మంచిగా ఉంటుందని, మామిడి చెట్లకు గడ్డిగా లేకుండా.
ఓకే, ఓకే. మీకు మామిడి తోట ఎన్ని సంవత్సరాలు అయింది పెట్టి? ఇది ఎన్నో సంవత్సరమైన మొక్క?
1.5 year.
1.5 year మొక్క.
1.5 year.
ఎంత మామిడి మొక్కలు ఎంత డిస్టెన్స్లో పెట్టారు?
27 ఫీట్లు.
మొక్కకు మొక్కకు 27 ఫీట్లు, నిలువుగా అడ్డంగా ఓకే.
27 ఫీట్లు మొత్తం.
ఈ మిరప పంట ఏ విధంగా సాగు చేయాలనుకున్నారు? మిరప పంటకి ఎందుకు వెళ్ళాలనుకున్నారు?
పోయినసారి పెట్టినాం కాబట్టి.
ఓకే, గత సంవత్సరం సాగు చేశారు.
పోయినసారి
ఏ రకాలు పెట్టారు?
Jersey 56, Deccan 887.
okay Okay. ఈ రో టు రో ఎంత డిస్టెన్స్ అంటే పూర్తిగా మీరు హైటెక్ టెక్నాలజీని ఫాలో అవుతున్నట్టుగా ఉన్నారు. అంటే మల్చింగ్ షీట్ డ్రిప్ పెట్టారు, మల్చింగ్ షీట్ వేశారు, బోజలు పోయడం జరిగింది. దాని తర్వాత మనకు స్టేకింగ్ కూడా ఈ విధంగా కాయలు పాడవకుండా స్టేకింగ్ కూడా చేశారు. అంటే ఈ టెక్నాలజీ మీరు ఎక్కడ చూసారు?
నేను ఎక్కడ చూడలేదు, మన ప్రాంతాన.
ఓకే
కాకపోతే ఏంటంటే ఇది వర్షాలకు ఇట్లా ఒరిగిన టైం పెట్టినాయి, కట్టి చిన్న మొలకలు అప్పుడే కట్టేసినాం.
ఓకే, ఓకే. మొక్కకు మొక్కకు ఎంత డిస్టెన్స్ ఇచ్చారు?
16 ఇంచులు.
Row to row?
Row to రో 4 ఫీట్ల దాకా ఉంటాయి.
Row to row 4 ఫీట్లు, మొక్కకు మొక్కకు 16 ఇంచులు, ఫీటున్నర.
16 ఇంచులు. పెట్టినారు.
ఫీటున్నర. ఓకే, కొంచెం తక్కువ ఉంటుంది.
ఫీట్ తక్కువ, ఫీట్ తక్కువ ఉంటుంది,
మొక్క నాటిన తర్వాత మీరు ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించారు?
నాటినాక ఫస్ట్ డ్రించింగ్ చేసినాం.
ఓకే.
ఎవరో ఎక్స్ట్రా అంటే ఒకటి, అదొకటి కాపర్ ఆక్సిక్లోరైడ్ ఒకటి,
కాపరాచి కోరే డ్రించింగ్ చేశారు.
ఒకటి మళ్ళీ ఎవరు ఎక్స్ట్రా ఎవరు రెండు సార్లు డ్రించింగ్ అయింది.
ఓకే.
6 times, 8 times మరి 8 టైమ్స్ స్ప్రేయింగ్ అయింది.
ఇప్పటివరకు కిరణ్ రావు గారు ఇప్పటివరకు ఎన్ని కోతలు కోసారు?
రెండవ కొత్త.
ఇది రెండవ కోత. ఓకే. అంటే దీనికి తెగుళ్ళు ఎట్లా ఉంది? తెగుళ్ళని తట్టుకుందంటారా ఈ వెరైటీలు?
తెగులు అనేది ఇప్పుడు ఏం లేదు,
ఓకే. ముడత కూడా దాదాపు కనిపించట్లేదు, చాలా నీట్గా ఉన్నాయి ఈ మొక్కలు అయితే.
ముడత లేదు.
ఎంత ఈల్డింగ్ తీస్తున్నారు కోసినప్పుడు?
ఫస్ట్ కటింగ్ 10 క్వింటల్ అయింది.
మొదటి కోత 25 గుంటలు. ఈ రెండో కోత ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అంటే ఒకటి 20, ఆల్రెడీ 20 అయిపోయింది.
20 క్వింటాలు.
ఇంకో 10, 20 కిలో అయిపోయింది, 10 కావచ్చు.
ఇంకొక అంటే 30, రెండో కోత 30 క్వింటాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
30 దాటుతుంది.
ఏది 25 గుంటలు మామిడి మొక్కలు బోను కూడా.
25 గుంటలు. ఫోన్.
ఓకే. కిరణ్ రావు గారు, అంటే మార్కెట్ మీరు ఎక్కడ, ఈ మార్కెట్ ఎక్కడ చేస్తున్నారు? ఈ కరీంనగర్.
కరీంనగర్.
అంటే దీనిలో మీకు ఈ మల్చింగ్ షీట్ వేయడానికి కానీ లేదంటే ఈ కర్రలు బాతుకోవడానికి కానీ ఎంతమంది లేబరు?
ఆరుగురు పట్టారు, ఆరు లేబర్.
ఎంత కర్రకు కర్రకు ఎన్ని?
ఇది నేనే కట్టుకునేది కింది.
ఓకే.
దీనికి లేబర్ పెడితే ఆరుగురు పెట్టారు.
కర్రకు కర్రకు ఎంత డిస్టెన్స్ ఇచ్చారు?
9 ఫీట్లు.
సో మధ్యలో ఒక వైర్ ఒక్కటే వేయడం జరిగింది ఇట్లా.
అటు రెండు వేసిన.
ఓకే ఓకే ఓకే.
అటు ఒకటి వేసిన, రెండు వేసిన.
అంటే కింద ఒకటి, ఇటు ఒకటి వేసారు.
ఇది చెట్టు వరకు, ఇక్కడ చెట్టు లేదని ఒకటి వేసిన, అటు రెండు వేసిన.
Okay okay. So ఇంచుమించు మీరు ఎన్ని క్వింటాల దిగుబడి వస్తానని అంచనా వేస్తున్నారు ఈ 25 గుంటల్లో?
25 గుంటల్లో టోటల్ అయిపోయే వరకు.
టోటల్ అయిపోయేవారు.
కటింగ్ బట్టి ఏర్పడుతుంది. నెక్స్ట్ కటింగ్ మన వర్షం లేకుంటే మినిమం 50 కిలోలు అలగవచ్చు.
ఇప్పుడు
డ్రాప్ అయింది మొత్తం వర్షం.
పూత రాలిపోయింది అంటారు.
మినిమం 50 కిలోలు అలగవస్తుంది. ఆ రకంగా.
స్ప్రేలలో ఇంతవరకు అంటే డ్రెంచింగ్ కూడా చేస్తున్నట్టున్నారు కదా, వెంచర్ కూడా ఉన్నట్టుంది.
అవును.
ఓకే, కింద డ్రెంచింగ్ ఏం చేస్తున్నారు?
ఓన్లీ సింగి మందుల.
అవును,
13-045, 999, 12-61.
25 గుంటలకి ఎంత క్వాంటిటీ ఇస్తున్నారు?
5-10.
5 నుంచి 10 కేజీలు.
10 మధ్యలో.
ఎన్ని రోజులకు ఒకసారి చేస్తున్నారు డ్రెంచింగ్?
15 రోజులు ఒకసారి.
ఫెర్టిగేషన్ ఎన్ని రోజులకు ఒకసారి?
15 రోజులు.
15 రోజులు. చేసినప్పుడల్లా 4 నుంచి 5 నుంచి 10 కిలోలు.
మా తోటలో అంతా 50 కిలోలు ఇంతవరకు.
ఓకే. సో ఈ బెడ్ రేజ్ చేసినప్పుడు అడుగున ఏదైనా మందు పోయడం జరిగిందా? అంటే డిఏపి కానీ పొటాష్ కానీ?
డిఏపి వేసిన, సూపర్ వేసిన, పొటాష్ వేసిన.
ఓకే, మూడు కలిపి బెడ్ రేజ్ చేసుకుని మొక్కలు దుక్కిలో చల్లి తర్వాత బెడ్ రేజ్ చేసుకున్నారు.
మొత్తం దుక్కులో వేసిన. బెడ్ చేసిన.
మీరు బెడ్ రేజ్ కోసం మాన్యువల్గా వెళ్ళారా, ఏదైనా ఎక్విప్మెంట్ ఉందా మీ దగ్గర?
ఏ ట్రాక్టర్.
కిరణ్ రావు గారు, ఇప్పుడు ఇంకొకటి చివరిగా, అంటే మంచి ఈ మిరప పంట లాభదాయకంగానే అనిపిస్తుందా? మార్కెట్లో రేట్ ఏ విధంగా ఉంది?
రేటు తక్కువ ఉన్నది.
ఓకే,
రేటు ఇంకో 10 రూపాయలు ఉన్నా కానీ ఎక్స్ట్రా కలిసి వస్తుంది.
ఇప్పుడు ఎంత పోతుందండి?
20 రూపీస్.
20 రూపీస్. ఓకే, ఇంకో అంటే 25 నుంచి 30 రూపాయల పైన వెళ్తేనే.
30 ఉంటే అని 40 వేలు వస్తుంది, 40 వేలు వస్తుంది ఎక్స్ట్రా.
అవును అవును.
పెట్టుబడి వెళ్తుంది.
ఇప్పటికైతే మీరు ఇంకొక ఎన్ని కోతలు కోసుకోవడానికి అవకాశం ఉందంటున్నారు? ఇంతకుముందు సాగు చేసిన వెరైటీలకి ఈ వెరైటీలకి తేడా ఏమైనా కనబడుతుంది?
ఇంకో 8-10 కోసం.
జెర్సీ కానీ డెక్కన్ కానీ గత వెరైటీల కన్నా బాగుందంటారు.
ఈడింగ్ బాగుంది.
ఓకే, దిగుబడి విషయంలో
ఈడింగ్ బాగుంది.
మార్కెట్లో ఐడెంటిఫికేషన్ ఎట్లా ఉందండి? అంటే రేటు ఏ విధంగా, అంటే కొన్ని వెరైటీలకి ఓ రూపాయి తక్కువ పడడము, లేదంటే కొద్దిగా ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించకపోవడం జరుగుతుంటుంది అత్తిదారులు. ఈ వెరైటీలు మేము మార్కెట్కి పంపించినప్పుడు, అంటే జెర్సీ 56 కానీ డెక్కన్ 887 కానీ మార్కెట్ పంపిస్తే కొనుగోలుదారుల దగ్గర నుంచి మీకు ఏదైనా రిమార్క్ వస్తుందా
వేరే అదర్ సీడ్స్ కంటే రూపాయి 2 రూపాయలు ఎక్కువ అవుతుంది.
ఈ రెండు వెరైటీలు?
రెండు వేలు.
అధిక వర్షాలు పడినప్పుడు తోటలో నీరు నిల్వకుండా ఉండడం కోసం గాను తోట చుట్టూ ఇలా కందకాలు ఏర్పాటు చేయడం జరిగింది.